హాయ్ అండి, welcome to S R fashion nine two nine. అందరికీ నమస్కారం అండి. ఈరోజు వచ్చేసరికి చాలా మంచి ఆఫర్ పెట్టానండి. ఈరోజు ఇవాళ వచ్చేసరికి లెవెన్ డబల్ నైన్కి త్రీ శారీస్ మ్యామ్, ఫ్రీ షిప్పింగ్తో ఇస్తాను. కాంబో సెట్ అనమాట ఇది. ఒకటే నాకు నెంబర్తో సహా కాంబో సెట్తో నెంబర్తో సహా పెట్టాలండి. ఇది ఒకటి ఒకటి చెక్స్ వస్తుంది, అండ్ ఇంకోటి వచ్చేసరికి ప్లెయిన్ వస్తుంది, ఇంకోటి వచ్చేసరికి సెల్ఫ్ డిజైన్ కానీ సెల్ఫ్ బుట్టీస్ గోల్డ్ అట్లా ఒక్కోటి ఒక్కోటిలాగా వస్తుంది. శారీస్ అన్నీ కూడా చాలా బాగుంటాయండి. ఏదైనా మిస్టేక్ వస్తే చిన్న మిస్టేక్ కానీ చీర కట్టుకోలేనంత మిస్టేక్ కానే కాదు. ఓకే, దీని కాస్ట్ వచ్చేసరికి లెవెన్ డబల్ నైన్ అండి. బాగుంటాయండి ఈ శారీస్. ఓకేనా, శారీస్ అయితే చాలా చాలా బాగుంటాయి. లెవెన్ డబల్ నైన్ అండి, ఫ్రీ షిప్పింగ్ మ్యామ్. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి అండి. ఇలా వస్తుంది three piece set combo set అనమాట. నెంబర్ వన్ అండి ఇది. ఓకే, నెంబర్ టూ ఇలాగే కాంబో సెట్స్ ఓపెన్ చేద్దామా ఓపెన్ చేద్దామా పళ్ళు కూడా రిచ్గానే వస్తుంది. ఇదిగోండి, ఇలా పళ్ళు వచ్చేసరికి మనకి ఇలా వస్తుంది. ఇది పళ్ళు అండి. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి టిష్యూ బ్లౌజ్ ఇస్తాడు. బార్డర్ కూడా చాలా బాగుంటుంది. శారీ మొత్తం కూడా ఒక కల్నేత లాగా వస్తుంది అనమాట. ఫోర్ శారీ త్రీ శారీస్ వచ్చేసరికి లెవెన్ డబల్ నైన్ అండి. ఇలా బార్డర్ వస్తుంది, బాగుంటుందండి. ఈ శారీ కడితే మనం నడుస్తున్నప్పుడు షైన్ వస్తుంది అనమాట. ఇదంతా కూడా వీవింగ్ బుటీస్ బాగుంటుంది. అండ్ అలా ఉంచి అలా ఉంచి ఇది శారీ ప్లెయిన్ వస్తుంది అనమాట. మనకి వచ్చేసరికి ప్లెయిన్ శారీ అండ్ ఇది వచ్చేసరికి బ్రొకెట్ బ్లౌజ్ ఇస్తాడు. అండ్ పళ్ళు కూడా చాలా రిచ్గా ఇస్తాడు. చూసారా, కలర్ అయితే చాలా బాగుంది, టమోటా రెడ్. అండ్ శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలా వస్తుందండి. చాలా బాగుంటుంది, మిస్ అవ్వద్దు. అండ్ తీసే ఇదిగోండి, చూసారా, శారీ మొత్తం కూడా ఇలాగే వస్తుందండి. ఇది పళ్ళు, శారీ ఇదిగోండి. బ్లౌజ్ వచ్చేసరికి రన్నింగ్లో వస్తుంది మనకి. శారీ బ్లౌజ్ ఇట్లా ఇలా వస్తుందండి శారీ. ఓకేనా, బాగుంది కదా శారీ. ఇది కాంబో సెట్ వన్ అండి, వన్ వన్ అండి. మీకు ఏదైనా కావాలంటే ఇలా పెట్టండి, పిక్ పెట్టండి. ఓకే, నేను ప్రతి శారీ కూడా ఇలాగే చూపిస్తాను. ఇది చూసారా, మంచి కనకాంబరం కలరు అండ్ చెక్స్లో వచ్చేసరికి కాఫీ కలరు కలర్ ఇదండి. ఓకేనా, ఇది కలరు పెడతా పెడతా ఇది బ్లౌజ్ అండి. సేమ్ ఇలాగే పళ్ళు ఇస్తాడు. అండ్ శారీ మొత్తం కూడా ఇలా బుట్టీస్ వస్తాయండి. ఓన్లీ లెవెన్ డబల్ నైన్ అండి, ఫ్రీ షిప్పింగ్ మ్యామ్. షిప్పింగ్ అనేది తీసేస్తే మీరు ఎంత అనేది ఆలోచించండి. ఈ కాస్ట్కి ఈ శారీస్ మీరు తిరిగినా కూడా తెచ్చుకోలేరండి. శారీస్ అయితే చాలా బాగుంటాయి, అస్సలు మిస్ అవ్వద్దండి. ఐటమ్ అయితే నాకు సెట్ ద్వారా మీరు ఇట్లా పెట్టాలండి, పిక్ పెట్టాలి, అప్పుడే ఈజీగా ఉంటుంది. ఇది రాణి కలర్ అండి, ఓకేనా? ఇది రాణి కలరు అండ్ బార్డర్ వచ్చేసరికి చాలా బాగా ఇచ్చాడు. ఎక్సలెంట్ పీస్ అండి.
చూసారు కదా,
ఓకే, కాంబో నెంబర్ టూ అండి. Combo number two eleven double nine అండి, ఫ్రీ షిప్పింగ్ అండి. టూ కదా అది,
మీది వచ్చి
కాంబో నెంబర్ టూ అండి, సారీ కాంబో నెంబర్ టూ అది.
నెంబర్
ఇది చూసారా, ఇది పళ్ళు అండి. అండ్ శారీ మొత్తం కూడా బ్లాక్ ఇలా వస్తుంది, పోచంపల్లి స్టైల్ బార్డర్ ఇలా వస్తుంది. ఇది బ్లౌజ్ అండి. అండ్ అలా అదే విధంగా దీనికి వచ్చేసరికి ప్లెయిన్ ఇంకోటి అండి. కాంబోలో త్రీ ఇస్తే త్రీ కూడా three colours two three designs రావాలండి. అప్పుడైతేనే కదా మీరు కొన్నందుకు మేము ఇచ్చినందుకు బాగుంటుంది. ఇది పళ్ళు, రాణి కలర్ ప్లెయిన్ శారీ అండ్ ఇది బ్లౌజ్ వస్తుందండి. శారీస్ అయితే చాలా బాగున్నాయి, మిస్ అవ్వద్దండి. ఈ కాంబో సెట్ని మీరు చక్కగా ఉపయోగించుకోండి మ్యామ్. ఇది వచ్చేసరికి ఇటుకరాయి రంగు అండి. ఇది పళ్ళు, సారీ ఇది బ్లౌజు. అండ్ పళ్ళు వచ్చేసరికి కూడా ఇలాగే వస్తుందండి,
రన్నింగ్ వచ్చేసింది.
రన్నింగ్ బ్లౌజ్ ఇచ్చాడు. ఇది పళ్ళు అండి, ఇది బ్లౌజ్ రన్నింగ్ ఇచ్చాడండి.
బ్లౌజ్
శారీ మొత్తం కూడా ఇటుకరాయి రంగు. కాంబో నెంబర్ త్రీ అండి. ఇది కాంబో నెంబర్ త్రీ అండి. లెవెన్ డబల్ నైన్ అండి, ఫ్రీ షిప్పింగ్ అండి. ఓకేనా? లెవెన్ డబల్ నైన్ అండి, కాంబో నెంబర్ త్రీ అండి. ఇది చూసారా, ఇటుకరాయి రంగు అండ్ బ్లౌజ్. ఇది వచ్చేసరికి పళ్ళు అండ్ బ్లౌజ్ ఇలాగే వస్తుంది. ఇది పళ్ళు, ఇది బ్లౌజ్ అండి. కలర్ అయితే శారీ కలర్ అయితే ఇదండి, ఇటుకరాయి రంగు అండ్ ఎల్లో కలరు. పట్టుకోండి,
ఇది బ్లౌజ్ రన్నింగ్ వచ్చింది.
బ్లౌజ్ అనేది రన్నింగ్లో ఇచ్చాడండి. మస్టర్డ్ కలరు. శారీస్ అయితే చాలా బాగున్నాయి. అండ్ టమోటా రెడ్ అండి. ఇది ఇటుకరాయి రంగు, మస్టర్డ్, టమోటా రెడ్. ఇది కూడా ఇలాగే వస్తుందండి, ప్లెయిన్ శారీ మొత్తం కూడా. అండ్ బార్డర్ వచ్చేసరికి ఇలా వస్తుంది. అండ్ బ్రొకెట్ బ్లౌజ్ ఇస్తాడండి, చాలా హెవీగా వస్తుంది. Combo number four ma'am, eleven double nine అండి, free shipping ma'am. Combo number five four అండి, సారీ ఫోర్ అండి. ఓకే, శారీస్ అయితే చాలా బాగుంటాయి. ఓన్లీ లెవెన్ డబల్ నైన్ అండి, ఫ్రీ షిప్పింగ్ మ్యామ్.
పళ్ళు అండి. అదేవిధంగా బ్లౌజ్ ఇలా వచ్చింది. కాఫీ కలర్ అండి, ఇది బ్లాక్ అండి, అదే ఎలిఫెంట్ కలరు. కడితే చాలా బాగుంటుందండి శారీ. అండ్ బ్లౌజ్ ఇలా వచ్చిందండి, పళ్ళు ఇలా వచ్చిందండి. ఇది వచ్చేసరికి ఇటుకరాయి రంగులో ఇది ఒక షేడు, రెడ్ కాదు, ఒక రకమైన ఇటుకరాయి రంగు కాదు. బార్డర్ వచ్చేసరికి ఇలా వచ్చింది. శారీ మొత్తం కూడా బుటీస్ వచ్చాయి. ఆల్ ఓవర్ డిజైన్లో బ్లౌజ్ ఇచ్చాడు. అండ్ పళ్ళు ఆల్సో ఇలా ఇచ్చాడండి. ఓకేనా? ఐదో నెంబర్ అండి, లెవెన్ డబల్ నైన్ అండి. And free shipping ma'am. చక్కగా బుక్ చేసుకోండి. ఇలాగే ఫోటో పెట్టండి మ్యామ్. నాకు నెంబర్ల ద్వారా ఫోటో పెడితే నాకు ఈజీగా ఉంటుంది. ఓకేనా? కాంబో నెంబర్ ఫైవ్ అండి. ఓకే, మీరు మిస్ అవ్వద్దండి ఈ ఐటెంని. చక్కగా ఎక్కడికైనా వెళ్ళేటప్పుడు కూడా కట్టుకోవచ్చు, బాగుంటాయి. గుళ్ళకి వెళ్ళేటప్పుడు సో బాగుంటాయండి శారీస్. ఎవరికైనా పెట్టడానికి అలా కూడా బాగుంటాయి. బ్లౌజ్ ఇది అండి. శారీ పళ్ళు వచ్చేసరికి ఇలా చెక్స్ ఇస్తాడు. శారీ కలర్ వచ్చేసరికి ఒక రకమైన చిలకపచ్చలో ఇది ఒక షేడ్ అండి, బాగుంది. తర్వాత వచ్చేసరికి మీకు మెరూన్ కలర్ వస్తుంది శారీ. శారీ అయితే చాలా బాగుంది. అండ్ పళ్ళు బ్రొకెట్ బ్లౌజ్ ఇస్తాడు. శారీ కలర్ వచ్చేసరికి ఇదండి. ఓకేనా? ఇంకో పీస్ వచ్చేసరికి ఇదండి, మస్టర్డ్ కలరు. ఓకే, పళ్ళు అండి. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి రన్నింగ్లో వచ్చింది. బార్డర్ అంతా కూడా చాలా బాగుందండి. ఓకే, ఆరో నెంబర్ అండి, ఆరో నెంబర్ మ్యామ్. మీరు ఇలాగే పిక్ పెట్టండి అండి. కాంబో నెంబర్లతో కరెక్ట్గా పెడితే నాకు ఈజీగా ఉంటుంది. ఆరో నెంబర్ అండి. బాటిల్ గ్రీన్ అండి. ఇది వచ్చేసరికి ఒక రకమైన బచ్చల పండు కలర్లో కలనేత, సిల్వర్ బుటీస్ అండ్ థౌజండ్ బుట్టి అనమాట. బ్లౌజ్ వచ్చేసరికి ఇలా టిష్యూ బ్లౌజ్ ఇస్తాడు. శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలా వస్తుందండి. ఇది వైలెట్ అండి, ఫుల్ వైలెట్ ఇలా వస్తుందండి. ఓకేనా? ఏడో నెంబర్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి మ్యామ్. లెవెన్ డబల్ నైన్ అండి, ఫ్రీ షిప్పింగ్ మ్యామ్. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి అండి. పెట్టలేదా?
ఇది పళ్ళు అండి. బ్లౌజ్ రన్నింగ్లో ఇచ్చాడు. బాగుందండి, సూపర్ ఉంది. ఇది పళ్ళు అండి. ఇదిగోండి, ఇక్కడ వచ్చింది డ్యామేజ్. ఇది కనపడదు అసలు, కుట్టించినా కూడా కనపడను కూడా కనపడదు. ఓకేనా? ఇలా వస్తుంది. కాంబో నెంబర్ ఎయిట్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వెంటనే బుక్ చేసుకోండి మ్యామ్. ఐటమ్ అయితే ఎయిట్ ఎయిటే వచ్చాయి. మీకు ఎవరికైనా కావాలంటే వెంటనే బుక్ చేసుకోండి. Thank you అండి.